శ్లాఘనీయత గురించి మాట్లాడతాం. సో మనం మన యొక్క భారతదేశ సంస్కృతి చాలా గొప్పది, అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఏదైతే ఈ యొక్క పాశ్చాత్యుల యొక్క సంస్కృతి ఉందో అది సంస్కృతి అనడానికి లేదు, అసలు పాశ్చాత్యుల యొక్క అలవాట్లు అని చెప్పవచ్చు. దాని సంస్కృతి అనడానికి లేదు, ఎందుకంటే వాళ్ళ యొక్క అలవాట్లన్నీ కూడా శాస్త్రానికి విరుద్ధంగా ఉన్నటువంటి. సో వాళ్ళ యొక్క అలవాట్లకు మన యొక్క వైదిక సంస్కృతికి తేడా ఏమి అంటే ఇది ఒక ఉపన్యాసంలో మనకు అర్థమవ్వదు. జనరల్గా ముఖ్యమైనటువంటి విషయాలు మనం ఇందులో నేర్చుకోవాల్సింది ఏమనేసి, ఇప్పుడున్నటువంటి యొక్క ఆధునిక జీవితం యొక్క విలువలు, వైదిక జీవితం యొక్క విలువల్లో ఉన్నటువంటి తేడా ఏమి. ముఖ్యంగా వైదిక సంస్కృతిలో ఏదైతే విధానం ఉందో varnashram విధానం, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, 4 వర్ణాలు, 4 ఆశ్రమాలు. ఏదైతే ఈ వ్యవస్థ ఉందో ఈ వ్యవస్థ ప్రకారం అందరూ నియమ నిబంధనలు ఆచరిస్తూ దానిలో పరిపూర్ణత సాధిస్తూ వాళ్ళ యొక్క మానవ జన్మను సార్థకం చేసుకుంటూ పరమార్థాన్ని పొంది భగవంతుని యొక్క ధామానికి తిరిగి వెళ్ళి అక్కడ మన యొక్క స్వరూపంలో వ్యవస్థిత అవ్వడం. కానీ ఈ ఆధునిక కాలంలో ఏ వ్యవస్థ ఉంది, దేన్ని ఆచరిస్తున్నారు, ఏది కూడా ఆచరించట్లేదు. అంటే ఇక మనిషి జన్మ యొక్క, అసలు మనిషి జన్మ యొక్క ముఖ్యతనమే ఎవరికి తెలియదు. ముఖ్యమైన విషయం మనిషి జన్మ యొక్క గొప్పతనం, విశిష్టత ఎవరికి తెలియదు. ఆత్మ అంటే తెలియదు, శరీరం అంటే తెలియదు, ఏ ఒక్క వ్యవస్థ లేదు. ఈ యొక్క వ్యవస్థ ఏది ఉంది, రకరకాల వ్యవస్థలు, ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండొచ్చు, కమ్యూనిస్ట్ వ్యవస్థ ఉండొచ్చు, వేరు వేరు దేశాలు వేరు వేరు వ్యవస్థలు వాళ్ళ సొంతంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కానీ వాస్తవానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క వ్యవస్థలు అది శాస్త్ర సమ్మతమైనటువంటివి కావవి, శాస్త్రానికి అనుగుణమైనటువంటివి కావవి, అవి పవిత్రీకరణ చెందించేటువంటి వ్యవస్థలు కావవి. రాదర్ అవి యొక్క ఈ భౌతిక ప్రపంచంలోనే బంధించేటువంటి. సో అందువల్ల ప్రతిదీ కూడా వైదిక సంస్కృతిలో ఏదైతే జీవన విధానం అవలంబిస్తారో అన్నీ కూడా శాస్త్రానికి అనుగుణంగా, ప్రకృతికి అనుగుణంగా, Krishna చైతన్యానికి అనుగుణంగా, ధర్మానికి అనుగుణంగా, ధర్మపూరితమైనటువంటి యొక్క వ్యవస్థ. కానీ ఇప్పుడున్నటువంటి యొక్క ఈ వ్యవస్థ ఇది అసురుల యొక్క వ్యవస్థ, రాక్షసుల యొక్క వ్యవస్థ. ఇంకో విషయం చెప్పాలంటే రాక్షసులు కూడా కొంచెం వైదిక నాగరికత వాడుతూ ఉంటారు. వాళ్ళు కూడా యజ్ఞాలు చేస్తారు, వాళ్ళు కూడా హోమాలు చేస్తారు, వాళ్ళు కూడా ఆత్మ శరీరం అంటే తెలుసు. ఉదాహరణకి హిరణ్యకశిపునికి, రావణాసురునికి. ఒక విధంగా చెప్పాలంటే అసురుల కంటే దిగజారినటువంటి వ్యవస్థ ఇప్పుడు ఉంది.
ఇంకో విధంగా చెప్పాలంటే జంతువుల వ్యవస్థ అని చెప్పొచ్చు. అంటే ఇంకా చెప్పాలంటే ఇంకో కోణంలో జంతువులు కూడా ఒక రకమైనటువంటి యొక్క నియమ నిబంధనలు పాటిస్తూ ఉంటాయి. మనం చూడొచ్చు, అవి ప్రతిరోజు సెక్స్ చేయవు, అవి వాటి ప్రత్యేకమైన కార్తీ ఉంటుంది. ప్రతిరోజు అవి నియమ నిబంధనలు అంటే దానికి కూడా ఉంటుంది. ఏ సమయంలో ఒక పక్షము, ఒక తిథి, ఒక నక్షత్రం, ఒక మాసం, తర్వాత దానికి కొన్ని నియమ నిబంధనలు వాటికి కూడా ఉన్నాయి. జంతువులకు కూడా చాలా వరకు జంతువుల నియమ నిబంధనలు ఉండవు, కానీ కొన్ని ఏదైతే భగవంతుడు ప్రకృతికి అనుగుణంగా ఇచ్చాడో ఆ విధంగా ఉంటాయి. దానికి ఏ ఆహారాన్ని ఏది తినాలా, ఏ జీవి ఆహారం ఏది తినాలి. ఉదాహరణకు పిల్లి ఎలుకని తింటుంది, కానీ ఎలుక పిల్లిని తినదు, తినలేదనుకోండి, అంటే భగవంతుడు సృష్టించాడు. సో మనిషి జంతువులు తినడానికి లేదు, కానీ మనం ఏం చేస్తే జంతువులు తింటాం. అంటే ఇక జంతువులన్నా ఒక కోణంలో చూస్తే అవి గొప్పవి, కానీ ఇప్పుడున్నటువంటి ఆధునిక జీవన విధానం జంతువుల కంటే హీనమైపోయింది. అంటే జంతువులు కూడా కొంచెం ధర్మాన్ని పాటిస్తూ ఉంటాయి. అంటే ఎంతో దీర్ఘంగా చర్చించవచ్చు ఈ టాపిక్ను. ఒక్కొక్క టాపిక్ను మళ్ళీ మనం డీటెయిల్గా చర్చిస్తాం, జంతువులు ఎలా ధర్మాన్ని ఆచరిస్తున్నాయి అనేసి. ఉదాహరణ కుక్క ఉందనుకోండి, కుక్క ధర్మాన్ని తప్పదు, దానికి మనం ఆహారం ఇచ్చినామంటే అది కాపలా కాస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మనిషి యొక్క సముదాయం రాక్షసుల కంటే హీనమైపోయింది, జంతువుల కంటే హీనమైపోయింది, ఇంకా ఎవరికంటే హీనమైపోయింది, ఏ విధంగా ఉంది అంటే హీనమైనటువంటి వ్యవస్థగా తయారైపోయింది. ఎందుకలా? ఈ యొక్క వ్యవస్థ శాస్త్రానికి అనుగుణంగా లేదు, శాస్త్ర సూచనల ప్రకారం నడవట్లేదు ఈ యొక్క వ్యవస్థ. అందువల్ల దీనివల్ల అందరూ అధోగతి పాలవలసిందే. నరకానికి రాచబాట, రాయల్ రోడ్స్ ఫర్ హెల్. మనం పెద్ద పెద్ద హైవేలు వేస్తున్నారు, 4 lane highway, 6 lane highway. So ఇది 1000 లేన్ హైవే అన్నమాట. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక జీవన విధానంలో పరిగెత్తుకుంటూ నరకంలో పడిపోవచ్చు. నరకానికి మాత్రం చాలా దారులు ఎన్నో ఉన్నాయి, కానీ మనం వైకుంఠానికి వెళ్ళడానికి దారులన్నీ మూసుకొని పోయినాయి మొత్తం. అది ఈ యొక్క జీవన విధానం, ఈ జీవన విధానంలో ఉన్నటువంటి ఒక సమస్య. ఒక ముఖ్యమైన తేడా, వైదిక సంస్కృతిలో ఉన్నటువంటి ఒక జీవన విధానం పూర్తిగా నిస్వార్థపూరితమైన జీవన విధానం, సహాయ సహకారాలతో ఉన్నటువంటి జీవన విధానం. కానీ ఈ ఆధునిక వ్యవస్థలో పోటీ సముదాయం, ఇతరులను దుర్వినియోగం చేసే సముదాయం, స్వార్థపూరితమైనటువంటి సముదాయం. సో అందువల్ల మనం ఏ కార్యాన్ని చేసినా, ఏ ధర్మాన్ని ఆచరించినా ఈ ముఖ్యమైన విషయాన్ని మనం అర్థం చేసుకోలేం. మనం చేసేటువంటి యొక్క కార్యం ఏదైతే ఉందో అది పోటీ కోసం చేసేది కాదు, ఇతరులను దుర్వినియోగం చేయడం కోసం కాదు, అది పాపాన్ని ఆచరించడం కోసం కాదు, అధర్మం చేయడం కోసం కాదు. అది ధర్మపూరితంగా ఉండాలా, ఇతరులకు పరోపకారాన్ని చేయాలి, సహాయ సహకారాలు చేసేటువంటి సముదాయం. సో ఎలా ఉండేది ఈ వర్ణ వ్యవస్థ? ఈ వర్ణ వ్యవస్థ అంటే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు, ఒకరినొకరు దుర్వినియోగం చేసుకోవడం అనుకుంటారు. అలా కాదు, ఒకరినొకరు సహాయం చేసుకోవడం. ఓకే, ఒక వృత్తి చేసేటువంటి వాళ్ళు ఇంకొక వృత్తికి సహాయం చేస్తారు, ఆ వృత్తి చేసేటువంటి వాళ్ళు ఇంకొకరు సహాయం చేస్తారు.
ఏ విధంగా శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఒకరికొకరు సహాయం చేస్తాయో, కాళ్ళు సహాయం చేస్తున్నాయి శరీరాన్ని అన్ని పనులు చేయడం కోసం, చేతులు సహాయం చేస్తున్నాయి ఆహారాన్ని తినడం కోసం, అంటే ఉదరానికి ఆహారాన్ని అందించడం కోసం, పనులు చేయడం కోసం. ఉదరం సహాయం చేస్తుంది శరీరానికి అంత ఆహారం వేయడం కోసం, ఈ బ్రెయిన్ సహాయం చేస్తుంది మనకు చేసేటువంటి కార్యాలు ఇవ్వడం కోసం. సో ఈ విధంగా ఈ నాలుగు ఈ శరీరానికి అంత సహాయం ఎలా చేస్తున్నాయో వైదిక సంస్కృతిలో ఈ నాలుగు వర్ణాలు ఈ సముదాయానికి, సమాజానికి అన్ని సహాయ సహకారాలు ఇస్తూ ఉంటాయి. మనం తిన్న ఆహారం అంతా కడుపులోనే ఉంటే నేను శరీరానికి ఇవ్వను అనుకో, అప్పుడు ఏమవుతుంది, మనం బలహీనం అయిపోతాం. నేను కడుపు అనుకుంటున్నా, నేనే ఉంచుకుంటాను, ఎందుకు ఇవ్వాలనేసి అనుకోదు. శక్తిని ఇచ్చిన తర్వాత కూడా కాళ్ళు అనుకునే అనుకోండి, నేను నడవను, నేను ఎక్కడే ఉంటాను, నేను సహాయం చేయాలంటే అప్పుడు అక్కడే ఉంటాం, మనం ఎక్కడ ఏం చేయలేము. మరి చేతులు కూడా అలా స్ట్రైక్ చేసిన అనుకోండి, Prabhupada ఇంకో వేరే విధంగా ఉదాహరణ ఇస్తారు. అది ఈ చేతులు అన్నాయి అనుకోండి, నేను చేతులు నేను మీకు సహాయం చేయను మిగతా అవయవాలకంటే, అప్పుడు ఏమవుతుంది, ఉపయోగం లేదు. ఈ చేతులకు ఉపయోగం ఉండదు, ఇతర అవయవాలకు ఉపయోగం ఉంది. అదేవిధంగా ఒక వర్ణానికి ఇంకో వర్ణం, ఒక ఆశ్రమానికి ఇంకో ఆశ్రమం, ఒక వృత్తి వాళ్ళు ఇంకొక వృత్తి వాళ్ళకు సహాయ సహకారాల కోసమే ఆ యొక్క ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తారు. ఉదాహరణ, నేను వ్యవసాయం చేస్తున్నాను. నేను వ్యవసాయం చేసే దేనికోసం, మిగతా మూడు వర్ణాలంతా కూడా పుష్టిగా వాళ్ళు భుజించాలి, వాళ్ళ బాధ్యత అనమాట. సో కుండలు చేసే వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే నేను అందరికీ కుండలు ఇవ్వాలి. సో ఈ వ్యవసాయం చేసిన వాళ్ళు వాళ్ళకు ధాన్యం ఇస్తారు. బట్టలు నేసే వాళ్ళకి అందరికీ నేను బట్టలు ఇవ్వాలి, అది నా బాధ్యత. ఎలా ఆయనకు ఆహారం వస్తుంది తర్వాత విషయం. అందరూ ఎవరైతే ఒకరొకరు ఎక్స్చేంజెస్ జరుగుతూ ఉంటాయి, వస్తు మార్పిడి సముదాయం. సో అతని పని ఏంది, ఇది ఈ గుడ్డలు నేస్తే, ఈ కుండలు చేస్తే, ఈ వర్క్ చేస్తే ఎంత డబ్బులు వస్తాయని ఆలోచించాడు. ఏం ఆలోచిస్తాడు, ఎంతమందికి సహాయం అవుతుంది ఇది, ఎలా నేను వీళ్ళకు పరికరంగా ఉపయోగపడుతున్నాను, వాళ్ళ ముఖ్యమైనటువంటి ధర్మం, నా యొక్క ధర్మం వల్ల ఈ సముదాయం ముందుకెళ్తుందా లేదా అది చూస్తాను అన్నమాట. కానీ ఎంత డబ్బులు వస్తాయి, ఎలా నా జీవితం గడుస్తుంది ఆలోచించాడు అతను. నేను వీళ్ళకి ఇవ్వాలి, అలా యొక్క ముఖ్యమైన లక్ష్యం అది. కానీ ఇప్పుడు ఎలా జరుగుతుంది, నేను ఇప్పుడు ఈ పని చేస్తే ఇంత డబ్బులు వస్తాయి, ఎంతమంది నేను మోసం చేయొచ్చు, ఇంకెంత డబ్బులు గడించవచ్చు. సో అక్కడ చాలా పెద్ద సమస్య అనమాట. అందుకనే ఈ మనీ బేస్డ్ సొసైటీ ఏదైతే డబ్బుతో ఉన్న సముదాయం ఉందో అందువల్ల విఫలమైపోయింది ఈ సముదాయం. ఫెయిల్యూర్ సొసైటీ అనమాట, ఫెయిల్యూర్ సిస్టమ్. ఎప్పుడైతే డబ్బు సెంట్రల్ పాయింట్ అవుతుందో అప్పుడు అంతా కూడా అరాచకత్వం, అంత దుర్వినియోగం, మోసం, కుట్ర, దగ, అధర్మం, అన్యాయం, అక్రమం ఇవే జరుగుతాయి. ఎప్పుడైతే సెంటర్ పాయింట్, కేంద్రీకృతమైన స్థానం ధనం అనుకుంటాం. కానీ వైదిక సంస్కృతిలో సెంటర్ పాయింట్ ధర్మం, సెంటర్ పాయింట్ భగవంతుడు. ఈ ధర్మాన్ని నేను ఆచరిస్తున్నాను, భగవంతుడు ఇచ్చినటువంటి ధర్మం ఇది, ఎవరో ఇచ్చింది కాదు. భగవంతుడు ఇచ్చిన ధర్మం ప్రకారం నా యొక్క వర్ణం ఇది, నేను ఈ ధర్మాన్ని ఆచరిస్తున్నాను, దీనివల్ల నేను ఉన్నత ప్రాప్తి చెందుతాను.
స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధి లభితో నరహ. అంటే వాళ్ళ వాళ్ళ కర్మలను ఆచరిస్తే వాళ్ళు సంసిద్ధి పొందుతారు. వాళ్ళ పరిపూర్ణత, వాళ్ళ పరిపూర్ణత నెలకి ఎంత శాలరీ వస్తుంది, సంవత్సరానికి ఎంత ప్యాకేజ్ ఉంది, ఎన్ని అపార్ట్మెంట్లు కట్టాను, ఎన్ని కార్లు కొన్నాను, ఎంత పేరు ప్రతిష్ట సంపాదించుకున్నాను, ఎన్ని షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాను, అది వాళ్ళు చూడరు. వాళ్ళు చూసేది ఏమంటే ఎంత నేను భగవంతుడు ఇచ్చినటువంటి ధర్మాన్ని నేను ఆచరిస్తున్నాను, వాళ్ళు అదే చూస్తారు. చూడండి, అప్పుడు ఏముంటుంది, ఇంకా నిస్వార్థంగా ఉంటుంది. నా పని ఏంది, అందరికి బట్టలు ఇవ్వడం, నా పని ఏంది అందరికి కుండలు ఇవ్వడం. నేను ఈవెన్ బ్రాహ్మణుడు కూడా ఎంత డబ్బులు వస్తాయని యజ్ఞం చేయడు, ఎంత డబ్బులు వస్తే పూజ చేయడు. నేను వీళ్ళకు సహాయం చేయాలా, నా బ్రాహ్మణ వృత్తి ప్రకారం నేను వీళ్ళకు యజ్ఞాలు నేర్పించాలా, యజ్ఞాలను చేయించాలా, తర్వాత నేను దానాలను ఇవ్వాలా, దానాలను తీసుకోవాలా, నేను ఈ యొక్క వేదాన్ని చదవాలి, ఇతనికి వేదం చెప్పాలా. ఈ బ్రాహ్మణులు ఇచ్చేటువంటి గైడెన్స్ వల్ల నాకు ఎంత డబ్బులు వస్తాయని చూడండి అనమాట. వీళ్ళు ఎంత ప్రయోజనాన్ని పొందుతున్నారు. వైశ్యుడు కూడా అంతే, నేను ఈ ఆహారం ఇస్తున్నాను, నేను ఇచ్చినటువంటి పండించినటువంటి ఆహారం వల్ల వీళ్ళు పౌష్టికంగా ఉన్నారా లేరా, ఆ పౌష్టికత్వంతో వాళ్ళు పని చేస్తున్నారా లేదా. ఇప్పుడేముంది, ఎన్ని బస్తాలు వండుతాయి, ఎంత మందులు వేయాలా, ఎంత ఎక్కువ మందులు వేస్తే ఎంత మోడిఫైడ్ సీడ్ వాడితే ఎంత డబ్బులు వస్తాయి నాకు. అంటే వాళ్ళు తిని చచ్చిపోయినా పర్లేదు, వాళ్ళు తిని పోషకాలు రాకున్నా పర్లేదు, వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు ఆ శరీర అవయవాలు పని చేయకున్నా పర్లేదు, వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ బుర్ర పని చేయకున్నా పర్లేదు, వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ సంతానం కాకున్నా పర్లేదు, వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ రోగాలు వచ్చినా పర్లేదు, నాకు మాత్రం దిగుబడి ఎక్కువ రావాలి, నేను ధనాన్ని సంపాదించాలి. ముఖ్యంగా ఈ ఆధునిక సముదాయంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకు కారణం ఇదే. ఎవరు కూడా ధర్మాన్ని పట్టించుకోవట్లేదు, ఎవరు కూడా భగవంతుని పట్టించుకోవట్లేదు. అందుకని వైదిక సంస్కృతిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే సెంటర్ పాయింట్ Krishna డు, సెంటర్ పాయింట్ భగవంతుడు. ఇది మళ్ళీ మళ్ళీ లక్ష సార్లు మనం ఈ ప్రజలకు చెప్తూ ఉండాలి. సో ఇక్కడ మనం ఏదైతే ఏర్పరచాలనుకుంటున్నాం ఈ కూర్మ గ్రామంలో వ్యవస్థ అదే అనమాట. సంసిద్ధి హరితోషణం అంటే హరి సంతృప్తి కోసమే అన్ని మనం ఆచరిస్తాం, హరి యొక్క సూచనల కోసమే మనం చేస్తాం, ధర్మం కోసం మనం ప్రాణాన్ని ఇస్తాం అది. కానీ ఇప్పుడు అధర్మం కోసం ప్రాణాలు తీస్తున్నారు అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, మందులు తింటున్నారు, క్యాన్సర్స్ వస్తే చచ్చిపోతున్నారు జనం. అంటే ఏదైతే వైశ్యుడు ఇతరులందరినీ కూడా రక్షించాలో పోషణ ఇచ్చి వాళ్ళు అంతా రక్షణ లేకుండా అయిపోతున్నారు. ఇంకా రాజుల విషయంలో చెప్తే చెప్పాల్సిన అవసరం లేదు. Prabhupada వారు ఆయన యొక్క పుస్తకాలు ఎన్నోసార్లు రాస్తారు. నాయకులు అంటే ఎవరు, ఇతరులను రక్షించేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఏమైపోయారు వాళ్ళు, దొంగల్లాగా తయారైపోయారు. నేను ఆ పరిపాలనలో 5 సంవత్సరాలు ఎంత డబ్బును నేను లాగాలా, ఎన్ని స్కీమ్స్ పెడతారు, ఆ స్కీమ్స్ వల్ల ఎంత నాకు బెనిఫిట్ వస్తుంది, ఈ స్కీమ్ వల్ల నాకు బెనిఫిట్ వస్తుందా, ఆ స్కీమ్ వల్ల బెనిఫిట్ వస్తుందా, ఈ 5 సంవత్సరాలు ఎన్ని కోట్లు నేను సంపాదించాను, మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు రావడానికి ఏం చేయాలనే ఆలోచనే కానీ ప్రజలకు సంక్షేమం కలిగిస్తాను కాదు ఆ స్కీమ్స్ అవి.
ఇంకో 5 సంవత్సరాలు కూడా నా పార్టీ రావాలి, మళ్ళీ ఇంకొక లక్షల కోట్లు 1000 కోట్లు ఎంతో సంపాదించాలి, 5,000 కోట్లు ఎంతో తీసుకుంటారో తెలియదు, వాళ్ళ వాళ్ళ ఇష్టం. అందులో సంపాదించడం కోసం మళ్ళీ వాళ్ళ యొక్క కెరియర్ కోసమే ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజలను మార్గంలో నడిపిస్తాము, ప్రజలను ఈ అక్రమ మార్గంలో వెళ్ళకుండా చూస్తామని ఎంతమంది నాయకులు ఉన్నారు? ఎవరు లేరు చెప్పాలంటే. క్షత్రియులు ఎవరు లేరు. క్షత్రియులు అంటే ప్రజలను రక్షించేవాళ్ళు, ప్రజల కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు, ప్రజలను ధర్మ మార్గంలో నడిపించేవాళ్ళు. సో అందుకనే ఈ యొక్క వ్యవస్థను తిరిగి తీసుకురావాలంటే తిరిగి మళ్ళీ ఈ ధర్మ వ్యవస్థ, వర్ణాశ్రమ ధర్మ వ్యవస్థ. అందుకనే Krishna యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అంటే ఏ ధర్మం ఈ యొక్క వర్ణాశ్రమ ధర్మానికి ఎప్పుడైతే హాని కలుగుతుందో మళ్ళీ ఆయన వచ్చి ఈ యొక్క స్థాపించడానికి ఆయన వస్తూ ఉంటాడు అనమాట. అంటే ప్రజలకు పూర్తిగా ధర్మం అంటే కూడా తెలియదు చెప్పాలంటే. ఇప్పుడు ఎట్లాంటి సముదాయం అయిపోయింది, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది పుణ్యం, ఏది పాపం, ఏది నష్టం, ఏది లాభం, ఏది శ్రేయస్సు, ఏది ప్రేయస్సు, అసలు ఎలాంటి విచక్షణ లేకుండా ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఏది జంతువు ఏది మనిషి కూడా తెలియదు ప్రజలకు. ఇది కేవలం ప్రజలు ఎలా జీవిస్తున్నారంటే కేవలం నాకు కావాల్సింది నేను చేస్తాను, నాకు ఇష్టం వచ్చింది నేను చేస్తాను, అదొక సమస్య. వైదిక సంస్కృతిలో ఇంకొక తేడా, ముఖ్యమైన తేడా ఏంటంటే నాకు నచ్చింది నేను చేస్తాను, నాకు నచ్చినట్లు నేను ప్రవర్తిస్తాను. అలా లేదనమాట వైదిక సంస్కృతిలో, అలా లేదు. ఈ ఆధునిక జీవితంలో నాకు నచ్చినట్లు నేను ప్రవర్తిస్తాను. వైదిక సంస్కృతి ఓకే, మన గురువు ఏం చెప్పాడు, తల్లిదండ్రులు ఏం చెప్పారు, పెద్దవాళ్ళు ఏం చెప్పారు, మన పూర్వీకులు ఏం చెప్పారు, మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, అది చేయడం. కానీ నాకు నచ్చినట్టు నేను చేస్తాను, నాకు నచ్చినట్టు నేను ప్రవర్తిస్తాను, నాకు ఇష్టం ఉన్నది నేను చేస్తాను అనేది ఇది యొక్క ఈ పాశ్చాత్యుల నుంచి వచ్చినటువంటి, హిప్పీస్ నుంచి వచ్చినటువంటి. సో దీని గురించి చాలా చాలా మనం పనిచేయాల్సి ఉంది. ఇలాంటి వర్ణాశ్రమ సమయాలు ఎన్నో ఏర్పడాలా, ఎంతో ప్రయత్నం చేయాలి ప్రజల్లో ఈ రిఫార్మేషన్ తీసుకురావడానికి. ప్రవర్తన అంటే చాలామంది ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు, చాలామంది ఇప్పుడు కొన్ని చేనేత వృత్తులు, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ కింద కొన్ని అవన్నీ డెవలప్ చేస్తున్న చేనేత పరిశ్రమ ఉండొచ్చు. కానీ మళ్ళీ ఈ కీ పాయింట్ అంటే ముఖ్యమైన సూత్రం వాళ్ళకి తెలియకుంటే మళ్ళీ ఇది ఈ వ్యవస్థ పడిపోతుంది మళ్ళీ. అందుకని వాళ్ళు అర్థం చేసుకోవాలా, ముఖ్యమైనటువంటి అంతా కూడా భగవంతుని సంతృప్తి కోసం మనం చేయాలి ఇవన్నీ కూడా. ఈ ఆర్గానిక్ వ్యవసాయం ఎందుకు చేయాలంటే చూడండి, ఈ భూమి పొల్యూట్ అవుతుంది. భూమి ఎక్కడిది? భగవంతుని యొక్క భార్య ఆమె. ఈ భూమిని మనం పొల్యూట్ చేయకూడదు. సో ఈ యొక్క ఎందుకు మందులు వాడకూడదు? ఇది శాస్త్రానికి వ్యతిరేకం, భగవంతుడు ఇచ్చిన విధానానికి వ్యతిరేకం. సెంటర్ పాయింట్ భగవంతుడు, అక్కడ భగవంతుడి నుంచి మనం ఆచరించాలి ధర్మం, ప్రజల ధర్మాన్ని ఆచరించాలా. అంటే ఇప్పుడు ఏదో సరే, ఇప్పుడు చాలామంది క్యాన్సర్లు వస్తున్నాయి, అందుకే ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం అంటారు. రేపు క్యాన్సర్ తగ్గిపోతే మళ్ళీ మందులు వేస్తారు.
ఇప్పుడు ఏదో కరోనా వైరస్ వచ్చింది, అందరూ ఇంకా జాబులు వదిలేసి ఊళ్ళల్లోకి వస్తారు, మళ్ళీ 2 రోజులు 2 ఏళ్ళు మర్చిపోతారు, మళ్ళీ సిటీలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు వచ్చేటువంటి యొక్క ఆకస్మిక పరిస్థితుల వల్ల కాదు ఇది నిశ్చయం తీసుకోవడం, ఇది ధర్మం బేస్డ్ సొసైటీని తీసుకొని రావాలంటే ప్రజలకు ఈ జ్ఞానాన్ని ఇవ్వాలి. ధర్మం కోసమే మానవ జన్మ, జ్ఞానం కోసమే మానవ జన్మ, ధర్మాచరణయే జీవిత లక్ష్యం. ఈ మానవ జన్మ పవిత్రత చెందించడం కోసమే భగవంతుడు ఈ సృష్టిని సృష్టించాడు. ఈ సృష్టి యొక్క ఉద్దేశమే మనం పవిత్రం అవ్వడం. సో ఇలాంటి మూల సూత్రాలను మనం ఇంప్లిమెంట్ చేయకుండా మంచిదే. చాలామంది ఇలా ప్రకృతి వ్యవసాయం రకరకాల చాలామంది మేము కూడా వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉంటాం. ఇక్కడ కూడా కొన్నిసార్లు శిక్షణ కూడా ఇస్తూ ఉంటాం. అది ఫస్ట్ స్టెప్ అది తీసుకోవడం వల్ల చాలా మంచిది. కానీ నెక్స్ట్ స్టెప్ వాళ్ళు అర్థం చేసుకోవాలా. మళ్ళీ ఏమవుతుంది ఇప్పుడు చూడండి, ప్రకృతి వ్యవసాయం పేరుతో ఇప్పుడు షాప్స్ ఓపెన్ చేస్తున్నాం. మరి ఆ షాప్స్లో కూడా మోసం అనేది రావచ్చు అందులో. ఎందుకంటే ఇప్పుడు ఆర్గానిక్ అనే పేరుతో ఉంటే రెండింతలు మూడింతలు రేట్ అమ్ముతుంటారు వాళ్ళు. సో అది మందులేసి కూడా పండించి ఆర్గానిక్ అని రాసేయచ్చు. చూడండి, ఇప్పుడు ఒక రోగం నయం చేయాలంటే అలోపతికి ఆయుర్వేదిక్ అదే తేడా. వాడు ఏం చేస్తాడు, పెయిన్ అంటే ఒక పెయిన్ కిల్లర్ ఇస్తాడు, దానివల్ల యాసిడిటీ వస్తుంది. దానికోసం ఆలోచించాడు, పెయిన్ తగ్గిందా లేదా చూస్తాడు. ఆయుర్వేదంలో ఏం చేస్తారు వాళ్ళు, పెయిన్ కిల్లర్ ఇవ్వరు. వాళ్ళ కఫం, వాతం, పిత్తం, పిత్తం వల్ల ఈ నొప్పి వచ్చిందా, వాతం వల్ల ఈ నొప్పి వచ్చిందా, దానికి నయం చేస్తారు అనమాట. ట్రీట్మెంట్ దానికి ఇస్తారు, అది శాశ్వతమైన ట్రీట్మెంట్. ఇప్పుడు సమాజం సమస్యలతో ఉంది, ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే మూల కారణం మనం వెళ్ళాలన్నమాట. ప్రజలు ఎందుకు ఈ రసాయనాలు వాడుతున్నారు, ప్రజలు ఎందుకు ఈ యొక్క ఈ ఉద్యోగాలు, ఈ పరిశ్రమలు, ఈ ఇండస్ట్రియలైజేషన్, పెట్టుబడిదారీ వ్యవస్థ, తర్వాత ఈ విడాకులు ఎందుకు జరుగుతున్నాయి, సూసైడ్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు ప్రజలు తల్లిదండ్రులు అనాథలుగా వదిలేస్తున్నారు, వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి, అనాథాశ్రమాలు పెరుగుతున్నాయి, అక్రమ సంబంధాలు పెరుగుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా ఎందుకంటే సమస్య ముఖ్యంగా వాళ్ళకు ఈ ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోవడం వల్ల, ధర్మం గురించి తెలియకపోవడం వల్ల ప్రజలంతా కూడా అజ్ఞానంలో ఉన్నారు. సో అందుకనే మనం ఈ విధానాన్ని తీసుకొని రావాలంటే varnashram విధానాన్ని ప్రజలకు మొట్టమొదట మనం ఈ Bhagavad-Gita జ్ఞానాన్ని, భాగవత ధర్మాన్ని అందరికీ మనం బోధించాలి. వాళ్ళను ఈ ప్లాట్ఫామ్ ఫస్ట్ తీసుకొని రావాలి వాళ్ళకు. సైమంటేనియస్లీ మనం వాళ్ళకి ఇది ఎంకరేజ్ చేయాలి, వైదిక జీవన విధానం, వాళ్ళకు ఈ పాపపూరిత జీవన విధానం ఏదైతే ఇక ఇండస్ట్రియల్ సివిలైజేషన్ ఉందో, అది సివిలైజేషన్ కాదు, అది ఈ పారిశ్రామిక జీవన విధానం, లేదంటే ఈ పెట్టుబడిదారుల జీవన విధానం ఏదైతే పూర్తిగా అధర్మంతో ఉన్నటువంటి యొక్క జీవన విధానాన్ని ఆపివేయించాలి వాళ్ళతో. సో అది వాళ్ళ ఆరోగ్యానికి మంచిది కాదు, వాళ్ళ మనసుకు మంచిది కాదు, వాళ్ళ కుటుంబానికి మంచిది కాదు, వాళ్ళ దేశానికి మంచిది కాదు, అన్ని రకాలతో సమస్యలతో కూడుకున్నటువంటిది. ఈ సమస్యలతో బయటికి రావాలంటే తిరిగి మన భారతీయ జీవన విధానం, Krishna డు ఇచ్చిన జీవన విధానం, Bhagavad-Gita యొక్క జీవన విధానం, Bhagavatam ఇచ్చిన జీవన విధానం, ఈ శాస్త్రాలు ఇచ్చిన జీవన విధానాన్ని వాళ్ళతో అవలంబింపజేయాలి.
సో ఆ విధంగా ప్రాక్టికల్గా అభ్యాసపూర్వకంగా వాళ్ళకి నేర్పిస్తూ ఈ యొక్క జ్ఞానాన్ని కూడా వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఎందుకు మనం ఈ జీవన విధానాన్ని అవలంబిస్తున్నాం? చాలామంది ఇక్కడ కూర్మగ్రామంకి వస్తుంటారు, చాలామందికి ఎందుకు కరెంటు వాడట్లేదు, ఎందుకు స్మార్ట్ ఫోన్లు వాడట్లేదు, ఒకటేంటంటే వాళ్ళకి తెలుసు ఈ యొక్క దీనివల్ల అంత సమస్యలు వస్తున్నాయని. కానీ ముఖ్యమైన కారణం ఎందుకంటే ఇది భగవంతుడు ఇచ్చింది కాదు. ఇది భగవంతుడి సృష్టిని సృష్టించాడు, ఆయన ఒక విధానాన్ని ఇచ్చాడు, దాని ప్రకారం మనం వెళ్ళాలి. సో దాని ద్వారా మనం అధర్మానికి దూరంగా ఉండొచ్చు. ఈ యొక్క అక్రమాలు, అరాచకాలు, దుర్మార్గాలు, ఈ సమస్యలన్నీ కూడా తప్పించుకోవచ్చు. వైదిక సంస్కృతులు కూడా ఎంతో కొంత ఉంటాయి, కానీ అవి యొక్క కంట్రోల్లో ఉంటాయి, నియంత్రణలో ఉంటాయి. ఇప్పుడు కంట్రోల్ అనేది తప్పిపోయింది. 99.9% అంటే 99.9% వరకు ప్రజలు ఆ పాపపూరితమైనటువంటి డబ్బునే సంపాదిస్తారు. పాపంతోనే ఉంటారు. అహింసతో, హింసతో, పాపంతో, మోసం చేస్తూ, దగా చేస్తూ, కుట్ర చేస్తూ, ప్రతిదీ కూడా చూడండి, ప్రతి డీటెయిల్కి మనం వెళ్తే అంతా కూడా పాపంతోనే నిండుకుంది. సో ఇంకా చాలా తేడాలు ఉన్నాయి, కొన్ని లక్షల తేడాలు ఉన్నాయి వైదిక జీవన విధానానికి ఈ జీవన విధానానికి. సో అందుకనే మనం పురోగతి చెందాలంటే, మనం పవిత్రం అవ్వాలంటే, మనం ఉన్నత స్థాయికి రావాలంటే, ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలంటే మనం ఈ యొక్క భగవంతుడు ఇచ్చినటువంటి జీవన విధానాన్ని మనం ఆచరించాలి. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. ఎంతసేపు అయింది? Half an అవరా?
20.